మాన్ కి బాత్ ద్వారా ప్రజల్లో అనేక అంశాలపై అవగాహన కల్పిస్తూ ప్రపంచంలోనే ఏకైక కార్యక్రమంగా నిలిచిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతినెలా చివరి ఆదివారం ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమమని చెప్పారు. మాన్ కి బాత్ కార్యక్రమంలో భాగంగా కిషన్ రెడ్డి హైదరాబాద్ సనత్ నగర్ లోని లింగయ్య నగర్లో స్థానికులతో కలసి ఆలకించారు. పెహల్గాం ఘటనతో మన పౌరులపై దాడి జరిగితే మన సైనికులు పాక్ ఉగ్ర శిబిరాలపై దాడులు జరిపి నాశనం చేశారని చెప్పారు. ఆపరేషన్ సిందూర్ విజయవంతం అవడంతో దేశ వ్యాప్తంగా తీరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఉగ్ర దాడులను సమర్థంగా ఎదుర్కోవడంలో మన సైనికులు ముందున్నారని అన్నారు. కాగా దేశంలో చేపడుతున్న అనేక కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ ప్రధాని ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మాన్ కి బాత్ అనేక అంశాలను తెలుపుతుందని చెప్పారు. ప్రపంచంలోనే ఇది ఏకైక కార్యక్రమమని అన్నారు. కాగా చిన్నప్పటి నుంచే ఆరోగ్యం పై శ్రద్ధ నేర్పించాలని కిషన్ రెడ్డి తల్లిదండ్రులకు సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు డ్రోన్లపై శిక్షణ ఇచ్చి వ్యవసాయ పనులకు వారు వాటిని ఉపయోగించుకునేలా చేస్తున్నామని అన్నారు.
ఈరోజు మనము ఎప్పటిలాగానే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మన్ కీ బాత్ మనం విన్నాం. కాదు, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు, పెద్దలకు, మన కుటుంబ సభ్యులకు, మన బస్తీలో ఉన్నటువంటి మన స్నేహితులకు అందరికీ కూడా ఈ కార్యక్రమం వినాలని చెప్పాలి. ఇది చాలా దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సంఘటనలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు అందరికీ తెలియజేసేయడం, అనేక విషయాలలో ప్రజలలో అవేర్నెస్, జాగృతం తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. ఈ యొక్క మన్ కీ బాత్లో ఏ రకంగా ఉగ్రవాదులు, మన అమాయకులైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు మనల్ని చంపారో, దానికి ప్రతీకారంగా మన సైనికులు ఏ విధంగా పాకిస్తాన్ మీద, ఉగ్రవాదుల మీద దాడి చేసి భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరు మీద సాధించినటువంటి విజయం నుంచి మొదలుపెట్టారు. డ్రోన్ దీదీ కావచ్చు, ప్రతి గ్రామంలో ఆడబిడ్డలకు డ్రోన్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చి డ్రోన్ల ద్వారా వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి క్రిమి సంహారక మందులు, ఫెర్టిలైజరు, పెస్టిసైడ్ ఇవన్నీ కూడా ఏ రకంగా డ్రోన్ల ద్వారా మహిళలు నేతృత్వంలో జరుగుతుందో కూడా చూపించారు.
అంతేకాదు, ఈరోజు మన దేశంలో తేనె ఉత్పత్తి కోసం ఏ రకంగా తేనెటీగల పెంపకం జరుగుతుందో, ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతుందో చూపించడం జరిగింది. ఈరోజు మనం పెద్దగా అయినాక మన షుగర్ వ్యాధి పెరిగిందా మనం చెక్ చేసుకుంటాం. కానీ చిన్నప్పటి నుంచే డయాబెటీస్ రాకుండా ఉండాలి. కాబట్టి ఎంత షుగర్ తినాలో ఎంత తినకూడదో చిన్న పిల్లల నుంచే ఈరోజు మరి అందరూ అలవాటు చేసుకోవాలి. దానికి మన కుటుంబ పెద్దలు మనమే, నా కొడుకు బాగా స్వీట్ తింటుండు, నా బిడ్డ బాగా తింటుండు, తిని బిడ్డ తిని బిడ్డ అని పెడితే పెద్దగా ఆయనకి ఇబ్బంది. కాబట్టి ఇప్పటి నుంచే పిల్లలకు ఎంత అవసరమో, ఎంత స్వీట్ తిన్నా అంతే ఉంటుంది, మార్పు లేదు. ఒకసారి ఒక చాక్లెట్ తిన్నా అదే స్వీటు, ఒక 100 చాక్లెట్లు తిన్నా అదే స్వీట్. దాని ద్వారా మనకు వచ్చే లాభం ఏమి ఉండదు. కాబట్టి మన శరీరానికి ఎంత అవసరమో, ఎంత షుగర్ తినాలో ఆ రకంగా కూడా ఈరోజు ప్రధానమంత్రి గారు దేశ ప్రజలకు, పెద్దలకే కాదు చిన్న పిల్లల నుంచే అలవాటు చెయ్యాలని చెప్పడం జరిగింది. అదే రకంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏ రకంగా ఉండాలి, మన ఇంట్లో, మన స్కూల్లో, మన గుడిలో, మన బడిలో, మన బస్తీలో, మన కాలనీలో, మన నగరంలో, మన దేశంలో ఏ రకంగా అందరం కూడా స్వచ్ఛ భారత్ పాటించాలి. ప్రతి మాటలో, మన్ కీ బాత్లోని ప్రతి మాటలో ఒక మంచి సందేశం, మన కుటుంబాలకు ఉపయోగపడేటువంటి సందేశం, మన యొక్క దేశానికి ఉపయోగపడేటువంటి సందేశం, మన దేశం ముందున్నటువంటి లక్ష్యము మన్ కీ బాత్లో చెప్తారు. ఈ రకంగా పెద్దలు ఇంతకుముందు శశిధర్ రెడ్డి గారు చెప్పారు, ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి కూడా చేయనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం మన్ కీ బాత్ కార్యక్రమము క్రమం తప్పకుండా అనేక సంవత్సరాలుగా ప్రతి నెల ఆఖరి ఆదివారం 11 గంటలకు నిర్వహిస్తున్నటువంటి ప్రపంచంలో ఏకైక ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారిని మనం చేస్తాం.